Hi hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సండే స్పెషల్గా చేపల కర్రీ అయితే చేయబోతున్నాను. ముందుగా అయితే చేపలను అయితే నీట్గా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఈ చేప పేరు వచ్చేసి గండి కోట చేప అంట. అదేంటో నాకు కూడా తెలియదు. ఈ చేపలలో ఎన్ని రకాలు ఉన్నాయో అస్సలు తెలియదు అనమాట. వాళ్ళు తీసుకురా అంటే వాళ్ళు అమ్మడానికి వచ్చినప్పుడు నచ్చితే తీసుకోవడం, లేకపోతే లేదు. అంతేగాని వాటి పేర్లు అయితే అస్సలు తెలియదు. ఇక మంచిగా అయితే క్లీన్ అయితే చేసేసుకొని కారము, ఉప్పు, సరిపడినంత పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అన్నీ వేసేసుకొని నేను మంచిగా అయితే కలుపుకున్నాను అనమాట. పక్కనైతే చింతపండుకి ముందే నానబెట్టుకున్నాను. ఇందులో నేను టమాటాలు అయితే వేయట్లేదు. చాలా సింపుల్గా, ఎక్కువ మసాలా లేకుండా చాలా సింపుల్గా అయితే చేసేసాను. ఎన్నిసార్లు చేసినా చేపల కర్రీ బాగా వస్తుంది అన్నది నా ఫీలింగ్ అనమాట. నాకైతే అస్సలు వంటలు రావు. ఓసారి టేస్ట్ బాగుంటుంది, ఓసారి అస్సలు టేస్ట్ రాదనమాట. ఏది ఏమైనప్పటికీ మనం ట్రై చేస్తూనే ఉంటాం, తగ్గేదే లే అనమాట. ఏ చూసారు కదా, మొత్తానికైతే కలిపి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. చింతపండు గుజ్జు కూడా నేను వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాను, తొందరగా అవుతుంది అనేసి. రెగ్యులర్గా చికెన్ ఇప్పుడు వచ్చేసి కేజీ 300 పడింది. ఇక ఇది కూడా అంతే, కేజీ 150 అని చెప్పారనమాట. 2 కేజీస్ తీసుకున్నాము. అప్పుడప్పుడు ఫిష్ కూడా తినాలి, ఏమంటారు మన హెయిర్ మంచిగా ఉంటుందనేసి ఫిష్ తింటే కొంచెం విటమిన్స్ వస్తాయి కాబట్టి సో అప్పుడప్పుడు ఫిష్ కూడా పిల్లలకి అలవాటు చేయాలి. మా ఇంట్లో కర్రీ కంటే ఎక్కువ ఫ్రైనే తింటారనమాట. ఇది చూసారు కదా, నూనె అయితే వేస్తూ ఉన్నాను, మంచినీళ్ళు వేసినట్టు వేస్తూ ఉన్నాను. అంటే మనకి ఫిష్ కర్రీలో ఎక్కువగా ఆనియన్స్ అలాగే ఆయిల్ వేస్తే నీసు వాసన రాదనమాట. నేను అప్పుడే సంగటి చేసి పక్కన పెట్టాను. వేడి వేడి సంగట్లోకి చల్లని చేపల కూర, అంటే చేపల కర్రీ వేడిగా తిన్నాకంటే కొంచెం చల్లారిన తర్వాత తింటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. మొత్తానికైతే ఇక చేపల కూరని ఉడికిస్తూ ఉన్నానన్నమాట. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇందులో నేను పచ్చిమిర్చి, కరివేపాకు ఇలాంటి గసగస మసాలాలు ఏం వేయలేదు. ఆల్మోస్ట్ కూర అయితే ఉడికిపోయింది. నేను ఇంకా 10 మినిట్స్లో దింపుతూ అంటే ఆఫ్ చేస్తాను అన్న టైంలో నేను ఫిష్ మసాలా అలాగే ధనియాల పొడి అలాగే లైట్గా మెంతుల పొడి కూడా వేసాను అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇక లాస్ట్ అయితే కొత్తిమీర కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ చేపల కూర, అది నా స్టైల్లో. మీరు కూడా తప్పకుండా చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే ఈరోజు ఇలా చాలా సింపుల్గా హడావిడి లేకుండా చేసేసాను అనమాట. సండే స్పెషల్ చేపల కూర రెడీ అయిపోయింది. మా అత్త వాళ్ళకైతే వేసి పంపిస్తున్నాను అనమాట. మంచి స్మెల్తో టేస్ట్ కూడా అదిరిపోయిందనమాట. కొంచెం చేపల గ్రేవీ ఉంటేనే బాగుంటుంది తినడానికి కూడా, రైస్లోకి కూడా. అందుకనేసి ఎక్కువ మనం చింతపండు పులుసు వేసామన్నమాట. పులుపు అయితే లేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్.